నన్ను ఆశీర్వదించండి అని శరణ్య దర్శన్ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటే దర్శన్ పక్కకు వెళ్ళి సెంటిమెంట్ డ్రామా ప్లే చేయకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శరణ్య బాధపడుతూ దర్శన్ చెప్పులకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ప్రతిదీ డ్రామా డ్రామా అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ అక్కడే కూర్చుండిపోతుంది. ఇక ఆనంద భైరవి లాయర్ విశ్వనాథానికి ఫోన్ చేసి వ్రతానికి బయలుదేరుతున్నారా అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయలుదేరామమ్మా వస్తున్నాము అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. గీత గీత ఆనంద ఫోన్ చేసింది రా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఇక గీత బాధపడుతూ విశ్వనాథం దగ్గరకు వస్తుంది. ఏంటి గీత అలా ఉన్నావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అక్కడ అల్లుడు గారు అమ్మాయిని ఎలా చూస్తున్నారోనని బాధగా ఉంది అని గీత చెప్తూ ఉంటుంది. మన అమ్మాయి ఆనంద లాంటి మంచి ఆవిడకు కోడలవుతుందని సంతోషపడ్డాము, కానీ కానీ అల్లుడు మనసులో అమ్మాయికి స్థానం లేదని తెలిస్తే బాధగా ఉంది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. కనీసం అల్లుడు ప్రేమించినట్టు వాళ్ళ అమ్మకు చెప్పలేకపోయినా మనకైనా శరణ్యకైనా చెప్తే బాగుండేదండి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. మనకంటే విషయం తెలీదు, ఆ భగవంతుడికి అన్నీ తెలుసు కదా గీత. తెలిసిన ఆ భగవంతుడే వాళ్ళిద్దరికీ ముడి పెట్టాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. కలిపిన ఆ భగవంతుడే వాళ్ళిద్దరూ కలిసి ఉండేలా చేస్తాడు. అంతకు మించి మనం ఇప్పుడేం చేయలేం గీత, పద వెళ్దాం అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య లీలావతి ఇద్దరూ కలిసి సత్యనారాయణ స్వామి వ్రతానికి బంధువులను పిలవటానికి వెళ్తారు. ఇక లీలావతి గుమ్మం బయట ఉండి లక్ష్మిగారు లక్ష్మిగారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అలా పిలుస్తున్నారు, లోపలికి వెళ్దాం పదండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఏంటి శరణ్య, వాళ్ళు నీకు బాగా తెలుసా ఏంటి అలా లోపలికి వెళ్దాం అంటున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మనవాళ్ళు అని కలుపుకుంటే మన బంధువులు అయిపోతారు కదా అత్తయ్య గారు, బయట ఉండి పరాయి వల్ల పిలిస్తే పరాయి వల్లే అవుతారు కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఈ అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే మా కోడలండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవును రాత్రి పెళ్లిలో చూసాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పిన్ని గారు, మీరు తప్పకుండా రావాలి అని శరణ్య వాళ్ళకు బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక అలా లీలావతి శరణ్య ఇద్దరు కలిసి బంధువులందరినీ కలుపుగోలు తనంగా పలకరించుకుంటూ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి రావాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లీలావతి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే బంధువులంతా ఒక చోట గుమ్ముకూడి ఆ అమ్మాయిలో లక్ష్మి కళ ఉట్టి పడుతుంది కదా, నాకు ఆ అమ్మాయి పలకరింపు అదంతా చూస్తుంటే రెండో ఆనంద భైరవే కనిపిస్తుంది అని చెప్పి బంధువులంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తారు. పంతులు గారు ఇదిగోండి కలశం, ఇదిగోండి సత్యనారాయణ స్వామి ఫోటో, ఇదిగోండి కొబ్బరికాయ, ఇంకేమైనా కావాలా అని చెప్పి పండు పంతులు గారిని అడుగుతూ ఉంటాడు. అన్నీ వచ్చాయి బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇంకేమైనా కావాలంటే నాతో చెప్పండి తీసుకొస్తాను అని పండు చెప్తూ ఉంటే అప్పుడే కోటేశ్వరరావు రాజేశ్వరరావు వచ్చి ఏంట్రా పంతులు గారిని హడావుడి చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు బావా, అల్లుడు పెళ్లి ఈ చేతుల మీద జరిపించాను, అలాగే వ్రతం కూడా జరిపిస్తే గనక నాకంటూ ఒక పర్ఫార్మెన్స్ ఉంటుంది కదా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఒరే ఏదైనా కావాలంటే ఆడవాళ్ళు చూసుకుంటారులే గాని కోతి పేరంటోలా నువ్వు మధ్యలో ఏంట్రా అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు పండుని అంటూ ఉంటారు.
ఇక అప్పుడే ఆనంద భైరవి లీలావతి శరణ్య దగ్గరకు వచ్చి బంధువులందరినీ వ్రతానికి పిలిచారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పిలిచాం అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆనంద, శరణ్య అచ్చం నీలాగనే అందరినీ చాలా కలుపుగోలుగా కలుపుకుంటుంది అని చెప్పి లీలావతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటే, మరి నా కోడలంటే ఏంటనుకుంటున్నావక్క అని ఆనంద అంటూ ఉంటే అప్పుడే అనన్య మరి నేను అని చెప్పి కిందికి వస్తుంది. ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే, అదే అత్తయ్య గారు నేను నగలు వేసుకున్నాను కదా ఎలా ఉన్నాను అని అడుగుతున్నాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నీకేమైందమ్మా, అచ్చంగా లక్ష్మీదేవి ఉన్నట్టున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అవునమ్మాయి, మా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోలో ఉన్న నగల కన్నా కూడా నీ మెడలో ఉన్న నగలే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వనాథం గీత ఆనంద భైరవి ఇంటికి వస్తారు. ఇక శరణ్య గీత దగ్గరకు వెళ్ళి అలాగే అనన్య విశ్వనాథం దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకొని ఎలా ఉన్నారు నాన్న, ఎలా ఉన్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఎలా ఉన్నారమ్మా అని చెప్పి గీత శరణ్యను అడుగుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య దర్శన్ తన్ని అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదేంటండి అలా అంటున్నారు, మీ అమ్మాయిలకు మా ఇంట్లో ఏమైనా లోటు ఉంటుందా ఏంటి అని పండు అంటూ ఉంటాడు. లోటు ఉంటుందని కాదురా, ఆడపిల్లల దగ్గరకు తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు అలానే అడుగుతారు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అంతేనా, లేకపోతే మీ అమ్మాయిలకి ఏమైనా లోటు ఉందని మీరు అనుకుంటున్నారా బావగారు అని కోటేశ్వరరావు విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటాడు. చచ్చా, మీ ఇంట్లో మా అమ్మాయిలకి లోటేముంటుందండి అని విశ్వనాథం కోటేశ్వరరావుకి చెప్తూ ఉంటాడు. అయ్యా వియ్యాలు వారు మీరేనా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. అవును పంతులు గారు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మీరు తెచ్చిన బట్టలే కట్టుకొని మీ అల్లుళ్ళు వ్రతం మీద కూర్చోవాలి అని పంతులు గారు చెప్తూ ఉంటే విశ్వనాథం బట్టలు తీసుకెళ్లి దర్శన్కి ఇస్తూ ఉంటే దర్శన్ బట్టలు తీసుకోకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అలానే చూస్తున్నావు, వాళ్ళు ఇచ్చే బట్టలతోనే నువ్వు వ్రతం మీద కూర్చోవాలి, తీసుకో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే దర్శన్ బట్టలు తీసుకుంటాడు. ఇక విశ్వనాథం రోహిత్ కూడా బట్టలు ఇస్తాడు. రోహిత్ కూడా బట్టలు తీసుకొని బట్టలు మార్చుకోవడం కోసం రూమ్లోకి వెళ్తాడు. ఇక దర్శన్ బట్టలు మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్ళి ఆ బట్టలను విసిరి కొడతాడు. ఏమండి ఆ బట్టలు కట్టుకొని మీరు వ్రతంలో కూర్చోవాలి అని శరణ్య చెప్తూ ఉంటుంది. కట్టుకోకూడదనుకున్న నిన్ను కట్టుకున్నాను కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అందుకే ఈ బట్టల్ని కట్టుకోవడం ఇష్టం లేక విసిరి కొట్టాను అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఏమండి మీరు అనుకున్నట్టు నేను ఏ తప్పు చేయలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును నువ్వు ఏ తప్పు చేయలేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. చూడండి ఆ బట్టలు కట్టుకోకపోతే మా అమ్మ నాన్నలు బాధపడతారు, మీకు నాపై కోపం ఉంది, ఏదైనా కోపం ఉంటే నాపైన చూపించండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మీ అమ్మ నాన్నలు బాధపడితే మీరు బాధపడతారు, కానీ యువతల వాళ్ళు బాధపడ్డా మీకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. నా మనసు బాధపడ్డా నువ్వు పట్టించుకోవు, నేను బాధపడ్డా పట్టించుకోవు, నీ తల్లిదండ్రుల బాధ నీ బాధ మాత్రమే నీకు తెలుసు అని చెప్పి దర్శన్ సరే నేను అంటూ ఉంటాడు. అది కాదండి, మీరు ఇప్పుడు బట్టలు వేసుకోకపోతే అత్తయ్య గారు ఎందుకు వేసుకోలేదు అని అడుగుతారు అని చెప్పి సరే నేను చెప్తూ ఉంటుంది. ఓ ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. బ్లాక్మెయిల్ ఏంటండి, ఉన్నదే కదా నేను చెప్తుంది అని చెప్పి సరే నేను చెప్తూ ఉంటే అరవకుండా ఇక్కడ నుంచి బయటికి పో అని దర్శన్ గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే ఆ మాట ఆనంద భైరవికి వినిపిస్తుంది. ఇక శరణ్య ఏడ్చి ఇంకా శరణ్య ఏడ్చుకుంటూ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్యను చూస్తుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్ళి ఏంటమ్మా శరణ్య ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆయన లోపల బట్టలు మార్చుకుంటున్నారు అత్తయ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే నువ్వు రామ్మా, బంధువులంతా వచ్చారు అని ఆనంద భైరవి శరణ్యను తీసుకుని కిందికి వస్తుంది. ఏంటమ్మా అబ్బాయి ఇంకా రాలేదు, ప్యాంటు షర్టు తొడుక్కొని రావటానికి ఇంత సమయమా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఒరే దర్శన్ ఎంతసేపు రా, త్వరగా రా అని కోటేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య కిచెన్లో ఎవరూ లేరు, మనం అనుకున్న పని చేయడం కోసం ఇదే కరెక్ట్ సమయం అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇక దర్శన్ రూమ్లో నుంచి బయటకు రాలేదని చెప్పి కోటేశ్వరరావు దర్శన్ రూమ్ దగ్గరకు వెళ్ళి ఒరే దర్శన్ డోర్ తీరా అని చెప్పి అంటూ ఉంటాడు. దర్శన్ డోర్ ఓపెన్ చేయగానే బట్టలు మార్చుకొని రావడానికి ఏంట్రా ఇంత టైము అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. బట్టలు టైట్గా ఉన్నాయి పెద్దనాన్న, అందుకే ఆలస్యమైంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే రా వెళ్దాం, పూజకు టైం అవుతుంది అని చెప్పి కోటేశ్వరరావు దర్శన్ని తీసుకుని కిందకు వచ్చి రోహిత్ రోహిత్ నువ్వు కూడా త్వరగా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి బంధువులంతా వస్తారు. ఆనంద భైరవి గారు మీ కోడలు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పుకుంటుంటే మేము ఎలాంటి కోడలు వస్తుందో అనుకున్నాము, మీరు అనుకున్నట్టుగానే మీకు తగ్గ కోడలు వచ్చిందండి, మీకులాగానే మీ కోడలికి బాగా కలుపుగోలితనం ఎక్కువ అని చెప్పి సరే నేను పొగుడుతూ ఉంటారు. ఇక మరోవైపు కాంచన అనన్య ఇద్దరు కలిసి కిచెన్లో ప్రసాదంలో పాయిజన్ కలుపుతూ ఉంటారు. మీరు చెప్పింది కరెక్ట్ అండి, మా శరణ్య మరో ఆనంద భైరవియే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏందమ్మి మీ అత్త కూడా ఆ శరణ్యనే పొగుడుతుంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. పొగడిని అమ్మ పొగడినివ్వు, ఎన్ని రోజులో చూద్దాము అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి బంధువులందరితో కూడా ఇలా చెప్తూ ఉంటుంది. అందరి కోడళ్ళు ఆస్తుల కోసం అంతస్తుల కోసం అత్తారింటికి వస్తే నా కోడలు మాత్రం ప్రేమను ఆప్యాయతను పంచడం కోసమే వచ్చింది అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్య ప్రసాదం చేశావా అని ఆనంద భైరవి సరే నేను అడుగుతూ ఉంటే చేశాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ప్రసాదం చేశావా అని ఈ ప్రసాదం తిని అందరూ కూడా కైలాసానికి వెళ్తారు, ఎందుకంటే ఈ ప్రసాదంలో నేను మందు కలుపుతున్నాను అని అనన్య శరణ్య చేసిన ప్రసాదంలో మందు కలుపుతుంది. అమ్మ శరణ్య వెళ్ళి ప్రసాదం తీసుకురా, వచ్చి వ్రతంలో కూర్చో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని శరణ్య కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక కాంచన శరణ్యను చూసి అమ్మి అమ్మి అదిగో ఆ శరణ్య వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదం అక్కడే వదిలేసి ఏమీ తెలియనట్టు కాంచన అనన్య ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం జరిగే దగ్గరకు వస్తారు. ఇక శరణ్య దాంట్లో పాయిజన్ ఉందని తెలియక ప్రసాదం తీసుకుని సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గరకు వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.